ప్రజా సంకల్పం ప్రశ్నిస్తుంది. ఎవరిని ప్రశ్నిస్తుంది అంటే తెలంగాణ విద్యాశాఖ మంత్రి గారు, ముఖ్యమంత్రి గారు. చూడండి, వినండి మీరు, డైనమిక్ ముఖ్యమంత్రి గారు, తెలంగాణ విద్యాశాఖ మంత్రి ప్రశ్నిస్తున్నాం. మేడ్చల్ జిల్లాలో విద్యాశాఖ అధికారులు మొత్తం అవినీతికి అలవాటు పడ్డారు. అసలు స్కూళ్ళ పర్యవేక్షణ లేదు. అసలు ఎన్ని స్కూల్స్ ఉన్నాయి ప్రైవేట్ స్కూల్స్, ఎన్ని కార్పొరేట్ మాఫియా స్కూల్స్ విద్యా సంస్థలు ఉన్నాయి, వాటి ఫీజు నియంత్రణ ఎలా ఉంది? అసలు ఒక పర్మిషన్ ఒక దగ్గర తీసుకొని ఇంకో చోట ఏర్పాటు చేసే స్కూల్స్. చాలా కథనాలు వచ్చినా కూడా అధికారులు చలనం లేదు. నేను నిన్న మాట్లాడాను, ఉప్పల్ మండలం ఎంఈఓ గారితో మాట్లాడాను, కానీ కూడా అతను ఒక సరైన సమాధానం చెప్పట్లేదు. చూడండి, ఒక పర్మిషన్ రెండు స్కూళ్ళు. చూడండి, వార్తా కథనం ప్రజాప్రశ్న వాళ్ళు వచ్చిన వార్త, అట్లా చాలా పేపర్లు వచ్చింది. మీకు ఎగ్జాంపుల్ ఒకటి చూపిస్తాను, అన్ని లింక్ పెడతాను. ఒకటే పర్మిషన్ రెండు స్కూళ్ళు. ఆర్టీఐ ప్రకారం కూడా అడిగారు. ఎవరైనా అడిగారంటే Doctor Yogita Rana IAS, secretary to government, director of school education ఒకరికి, ఇంకా ఉప్పల్ ఎంఈఓ గారికి, మండల్ ఎడ్యుకేషన్. ముఖ్యంగా చెప్పదలుచుకుంది ఏంటంటే, మా ముఖ్యమంత్రి గారు, మీరు విద్య మీద నిన్న మొన్న గురుకుల దాంట్లో స్కూల్ అది వాళ్ళ విద్యార్థుల గురించి మీరు ఒక ప్రోగ్రాంలో బాబు జగజీవన్ దాంట్లో ఆ భవన్లో మీరు ఒక చెప్పారు ఒకటి విద్య గురించి నేర్చు. మరి ఈ విద్యాశాఖ అధికారులేమో అవినీతికి అలవాటు మొత్తం, అంటే గవర్నమెంట్ విద్యను వీళ్ళు దూరం చేసేస్తున్నారు, ప్రైవేట్ వాళ్ళకు అమ్ముడుపోతున్నారు. ఎస్, నేను ఛాలెంజ్తో చెప్తున్నాను, అన్నీ పంపిస్తాను మీకు ఆధారంతో సార్. కొన్ని సంవత్సరాలు ఇది ఇప్పుడు మీకు చూపించింది ఒక 3 సంవత్సరాల క్రితం వచ్చిన వార్తాకథనం, ఇంతవరకు కూడా దాని చర్యలు లేవు. అంటే చూడండి, మేడ్చల్ జిల్లా DO గారు ఏం చేస్తున్నారు, ఇక్కడ ఉన్న ఎంఈఓ ఉప్పల్ మండలం ఎంఈఓ ఏం చేస్తున్నారు, వీరి మీద మీరు చర్య తీసుకోవాలి, గతంలో ఉన్న వాళ్ళ మీద తీసుకోవాలి. అన్నీ ఎన్నో ఉన్నాయి ఇంతకుముందు గతంలో మేము ఎన్నో పెట్టాము, ఈరోజు ఒక్క చర్య లేదు. అంటే ఈ ప్రైవేట్ స్కూల్స్ వాళ్ళు మరి ఏం చేస్తున్నారో అర్థం కావట్లేదు. అంటే ఈ అధికారులతో కొమ్ముకయ్యి ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారు. మొత్తం గవర్నమెంట్ విద్యను నాశనం చేస్తుంది ప్రభుత్వ విద్యాశాఖ అధికారులే. మేడ్చల్ జిల్లాలో ఎన్నో సంఘటనలు జరిగినాయి. ఈ DO గారు అయితే ఎక్కడ ఉన్నారు, ఎవరు ఎక్కడ ఉంటారో ఎవరికి తెలియదు. ఎన్నిసార్లు వాళ్ళకు మేము అన్ని ప్రభుత్వ అధికారిక మాధ్యమాల వాళ్ళకు తెలియజేసినా కూడా స్పందించలేరు. నిన్న ఉప్పల్ మండలం ఎంఈఓ గారితో మాట్లాడి, నేనే స్వయంగా మాట్లాడాను, కానీ అతను సమాధానం కరెక్ట్ చెప్పట్లేదు. కాబట్టి తక్షణమే మొత్తం ఇప్పుడు ఆర్టీఐ పెట్టినా ఇవ్వట్లేదు. ఇంకా మేము ఏం చేయాలి చెప్పండి. ఇంకా మొత్తం ప్రక్షాళన చేయాలా, వీళ్ళని సస్పెండ్ చేయాలి, మీద చర్యలు తీసుకోవాలా, సస్పెండ్ చేయాల్సిందే, ట్రాన్స్ఫర్గా సస్పెండ్ చేయాలి అందరి మీద. ఎస్, ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలకు అమ్ముడుపోతున్న విద్యాశాఖ అధికారులు. ఎస్, మేము ప్రతి స్కూల్ తీయండి, మేము ఛాలెంజ్ చేస్తున్నాం. అసలు పర్మిషన్ ఏంటి, ఎలా ఇస్తున్నారు పర్మిషన్స్, అసలు ఆ బిల్డింగ్ పర్మిషన్లు ఉన్నాయా, అక్రమ నిర్మాణం సక్రమ నిర్మాణమా, అన్ని కనెక్షన్ అన్ని మొత్తం టోటల్ అవినీతి జరుగుతుంది. కాబట్టి ఎందుకంటే ఏమైనా అవుతుంటే విద్యార్థులు నష్టపోతారు. విద్యార్థుల తల్లిదండ్రులు ఎంతో కష్టపడి వాళ్ళు చదివించుకుంటున్నారు. అసలు ప్రభుత్వ విద్యను నాశనం చేస్తుంది ప్రభుత్వ విద్యాశాఖ అధికారులే, ఇది వాస్తవం. ఎస్, ఇప్పటికైనా కళ్ళు తెరవండి ముఖ్యమంత్రి గారు. బాపట్ల కృష్ణమోహన్, ప్రజాసంకల్పం.